హలో అండి, welcome back to Koluvula Badi official YouTube channel. Friends, TSPSC త్వరలో నిర్వహించబోయే గ్రూప్ 1 ఎగ్జామినేషన్ సంబంధించి రేపటి నుంచి అయితే హాల్ టికెట్స్ అయితే మాకు అవైలబుల్గా ఉంటాయి కమిషన్ వెబ్సైట్లో. ఫ్రెండ్స్, ఇక కొంతమంది క్యాండిడేట్స్ అయితే నాకు డైరెక్ట్గా మెసేజ్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక కొన్ని మనం ఫ్రీక్వెంట్లీ ఆస్క్డ్ క్వశ్చన్స్ సంబంధించి కూడా చూద్దామండి. ఫ్రెండ్స్, ఇక హాల్ టికెట్లో మన ఫోటో లేదా సిగ్నేచర్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ లేదా మన యొక్క నేమ్ లేకపోతే మన నేమ్ మిస్టేక్ పడినా ఏం చేయాలనేసి ఇక్కడ మనకు క్లియర్గా మనకు జెన్యున్గా మళ్ళీ టీజీపీఎస్సి ఇక్కడ క్లియర్గా ఒక వెబ్ నోట్ ద్వారా అందించడం అయితే జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక ముందుగా మన నేమ్ ఒకవేళ రాంగ్ పడితే ఏ డిక్లరేషన్ని మనం ఏ అథెంటికేషన్ ఫామ్ని ఫిలప్ చేయాలి, ఫామ్ 1 ఫామ్ 2 సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకి కూడా కొంచెం యూస్ఫుల్ అవుతుంది. ఎవరైతే కాంపిటేటివ్ ఫీల్డ్కి ప్రిపేర్ అవుతున్నారో వారికి ఈ వీడియో షేర్ చేసి మీ మిత్రులకు కూడా వారికి మరొక ఫ్రెండ్కి షేర్ చేయమని చెప్పండి. ఫ్రెండ్స్, ఇక ముందుగా మనం వీడియో స్టార్ట్ చేసినట్లయితే ఇక్కడ టీఎస్పిఎస్సి, సారీ ఫ్రెండ్స్, ఇక్కడ టీఎస్పిఎస్సి లేదు కదా, టీజీపీఎస్సికి చేంజ్ అవ్వడం జరిగింది. ఇక టీజీపీఎస్సికి సంబంధించి ఇక్కడ క్లియర్గా చూసుకున్నట్లయితే వెబ్ నోట్ గమనించినట్లయితే ఒకవేళ మీకు నేమ్ అనేది రాంగ్ వస్తే మాత్రం ఇక్కడ ఏ విధంగా చేయాలనేసి ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. డిక్లరేషన్ అథెంటికేషన్ ఫామ్ 2కి సంబంధించి మీకు అవైలబుల్గా కమిషన్ వెబ్సైట్లో ఉంటుందండి. ఒకసారి డౌన్లోడ్ చేసుకోండి. ఈ విధంగా ఇంటర్ఫేస్ అనేది రావడం జరుగుతుంది. ముందుగా వచ్చేసి మీ యొక్క hall ticket number, hall ticket వచ్చాక మీకు హాల్ టికెట్ నెంబర్ అయితే అవైలబుల్గా ఉంటుంది. ఆ హాల్ టికెట్ నెంబర్ అనేది ఇక్కడ హాల్ టికెట్ నెంబర్ పైన ఇక్కడ మీరు క్లియర్గా గుర్తుంచుకోండి, ఇది టైపింగ్ అయితే కాదండి, డైరెక్ట్గా మీరు మాన్యువల్గా ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఖచ్చితంగా మీరు బ్లూ లేదా బ్లాక్ పాయింట్ పెన్తో, అంటే బ్లాక్ పాయింట్ అయినా పర్లేదు, నార్మల్ పెన్తో యూజ్ చేసినా పర్లేదండి. బట్ మీకు క్లియర్గా వైట్ అంటే బ్లూ పెన్తో ఫిలప్ చేస్తే బెటర్. అలాగే డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్, ఏ రోజు మీకు ఎగ్జామినేషన్ ఉందనేసి ఆ ఎగ్జామినేషన్ డేట్ అనేది ఖచ్చితంగా వేయాలి. అలాగే నేమ్ ఆఫ్ the recruitment, ఇక్కడ ఒక చిన్న విషయాన్ని గమనించండి. నేమ్ ఆఫ్ the recruitment అంటే మనకు గ్రూప్ 1 సర్వీసెస్ నోటిఫికేషన్ సంబంధించి ఖచ్చితంగా నోటిఫికేషన్ నెంబర్స్ వేయండి, ఏం కాదు పర్లేదు. నోటిఫికేషన్ నేమ్తో రిక్రూట్మెంట్ పేరుతో సహా అలాగే వాటి యొక్క నోటిఫికేషన్ నెంబర్స్ కూడా ఖచ్చితంగా మెన్షన్ చేయండి. అలాగే correct name of the candidate as per the SSC certificate, మీ యొక్క ఎస్ఎస్సి సర్టిఫికేట్ ప్రకారం మీ యొక్క నేమ్ అనేది ఫుల్ఫిల్ అయితే చేయాల్సి ఉంటుంది. మేబీ క్యాపిటల్ లెటర్స్లో ఇది ఫిల్ చేస్తే బాగుంటుందండి. అలాగే మీ యొక్క father name as per the SSC, అంటే మీ యొక్క ఫాదర్ నేమ్ ఎస్ఎస్సి ప్రకారం ఏ విధంగా ఉందో మీ ఫాదర్ నేమ్ అనేసి ఫిల్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి date of birth and age అండి. మీ యొక్క date of birth along with age చేస్తే సరిపోతుంది. అలాగే మీ యొక్క రిజిస్ట్రేషన్ సమయంలో ఇచ్చిన మొబైల్ నెంబర్ ఇస్తే సరిపోతుందండి. అలాగే టెస్ట్ సెంటర్ ఫర్ ఎగ్జామినేషన్, మీరు ఏ టెస్ట్ సెంటర్లో ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తున్నారు అనేసి ఆ టెస్ట్ సెంటర్ ఖచ్చితంగా ఫుల్ఫిల్ అయితే చేయాల్సి ఉంటుంది. అలాగే ఫుల్ పోస్టల్ అడ్రస్, మీరు ప్రజెంట్ ఎక్కడ ఉంటున్నారో ఆ అడ్రస్ ఇచ్చినా పర్లేదు, లేకపోతే కమ్యూనికేషన్ కొరకు ఇచ్చిన అడ్రస్ ఇచ్చినా సరిపోతుందండి. ఇక రైట్ సైడ్ వచ్చేసి affix latest photo identical to hall ticket photo. This has to be attested by the gazetted officer and principal of last study institution. ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగిందండి. మీ యొక్క లేటెస్ట్ ఫోటో కాపీ పెట్టేసి ఫిల్అప్ అంటే స్టిక్ చేసి మీరు ఇక్కడ ప్రిన్సిపల్ లేదా గెజిటెడ్ ఆఫీసర్, మీ యొక్క అంటే మీ సరౌండింగ్స్లో ఉన్నటువంటి గెజిటెడ్ ఆఫీసర్ లేదా మీరు లాస్ట్ స్టడీ చేసిన ఇన్స్టిట్యూషన్ ప్రిన్సిపాల్ అయితే ఎవరైతే ఉన్నారో వారి సైన్ చేసి స్టాంప్ అయితే ఖచ్చితంగా ఫుల్ఫిల్ అయితే చేయాల్సి ఉంటుంది. I hereby declare that I have submitted incorrect information for my name in the online application form. ఇది వచ్చేసి క్లియర్గా చూసుకోండి. మీరు ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్లోనే మిస్టేక్ చేశారు కాబట్టి ఈ ఫామ్ అయితే ఫిలప్ చేయాలి ఖచ్చితంగా. అది కూడా మీరు ఆన్లైన్లో ఒక పేరుండి మళ్ళీ హాల్ టికెట్లో ఒక పేరు వస్తే మాత్రమే ఈ ఫిలప్ చేయాల్సి ఉంటుంది. లేదా మీకు సిమిలర్గా వస్తే పర్లేదండి. యాజ్ పర్ the SSC లేదా డిగ్రీ ప్రకారం మీరు ఈ నేమ్ అనేసి ఫుల్ఫిల్ అయితే చేయాల్సి ఉంటుంది. ఇక్కడ చూసుకోవచ్చు, యాజ్ పర్ the SSC లేదా డిగ్రీ ప్రకారం సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి my correct and full name is, మీ యొక్క నేమ్ అనేది ఇక్కడ క్లియర్గా మెన్షన్ అయితే చేయాల్సి ఉంటుంది. I further declare that name declare above true and correct my candidature shall be cancelled at any stage it is found incorrect సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఉంది. అలాగే వాటికి సంబంధించిన ప్లేస్, ఫుల్ సిగ్నేచర్ అంటే మీ యొక్క ఫుల్ సిగ్నేచర్ అయితే చేయండి. నేమ్ ఆఫ్ the candidate సంబంధించి మీ యొక్క నేమ్ అండ్ మీ యొక్క సిగ్నేచర్ అయితే ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. అలాగే declaration not signed by the candidate will be reject. ఒకవేళ మీరు సైన్ చేయకపోతే మాత్రం ఖచ్చితంగా రిజెక్ట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయండి. అలాగే సర్టిఫికేట్ బై గెజిటెడ్ ఆఫీసర్, ఇది వచ్చేసి మీరైతే ఫిల్ చేయొద్దండి. అది candidate certificate by the gazetted officer, principal of last study institution వాళ్ళు ఇక్కడ సిగ్నేచర్ చేసి గెజిటెడ్ ఆఫీసర్ లేదా మీ యొక్క ప్రిన్సిపల్ సిగ్నేచర్ చేసి విత్ సీల్తో సహా స్టాంప్ అయితే వేయడం జరుగుతుంది. Candidate has to submitted to this declaration certified by the gazetted officer, principal of last studied institution along with photocopy of SSC and degree certificate to the invigilator in the presence of the examination hall సంబంధించి ఇవ్వడం జరిగింది. అంటే మీరు ఈ స్టడీ సర్టిఫికేట్స్ అంటే ఈ ఫామ్ అయితే ఉంది కదా, ఈ ఫామ్ ఫిలప్ చేసి మీరు ఖచ్చితంగా మీ ప్రిన్సిపల్తో సైన్ చేశాక మీరు ఎగ్జామ్ హాల్లోకి ఎంటర్ అయినాక ఇన్విజిలేటర్కి అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇక్కడ ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ఇదే ఒకవేళ మీకు నేమ్ అనేది కరెక్ట్ రాకపోతే ఈ విధంగా మీరు ఫిలప్ అయితే చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. నేను నా టెలిగ్రామ్ ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేశాను కాబట్టి మీకు క్లియర్గా చూపిస్తున్నాను. నెక్స్ట్ వన్ వచ్చేసి press note declaration form incorrect వచ్చేసి ఇక్కడ ఫామ్ 1 సంబంధించి చూసుకోవచ్చు అనేది. ఇది వచ్చేసి మీ ఫోటోగ్రఫీ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అన్నమాట. ఒకవేళ ఫోటోగ్రఫీ క్లియర్గా లేకపోతే బ్లర్ వచ్చినా కానీ ఈ విధంగా చేయాల్సి ఉంటుంది. ఇక్కడ TGPSC official వెబ్సైట్ను ఓపెన్ చేస్తే అందులో మీకు ఇవి declaration form, form 1, form 2 కూడా అవైలబుల్గా ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ రైట్ సైడ్లో లేటెస్ట్ ఫోటో కాపీ స్టిక్ చేయాల్సి ఉంటుంది ఎలాంగ్ విత్ గెజిటెడ్ సైన్తో సహా.
ఇక్కడ నోటిఫికేషన్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేయాలి. అలాగే డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్, అలాగే నేమ్ ఆఫ్ the recruitment. ఇక్కడ మీరు క్లియర్గా చూసుకోండి. ఇక్కడ మాత్రం నోటిఫికేషన్ నెంబర్ అలాగే నేమ్ ఆఫ్ the recruitment కూడా అడగడం జరిగింది. నోటిఫికేషన్ నెంబర్ సంబంధించి గ్రూప్ 1 నోటిఫికేషన్ నెంబర్ ఏదైతే ఉందో అది వేయాల్సి ఉంటుంది. చాలామందికి కొంత ఐడియా ఉండదు. నేను లెఫ్ట్ సైడ్ కార్నర్లో మీకు పాపప్ చేసి చూపెడతాను. అలాగే ఈ ఆల్రెడీ ఫిల్ చేసినటువంటి మాన్యువల్గా ఫిల్ చేసినటువంటి పీడిఎఫ్ కూడా నేను అవైలబుల్ ఉంది. ఒకసారి నేను టెలిగ్రామ్లో పోస్ట్ చేయడానికి అయితే ప్రయత్నం అయితే చేస్తాను. నెక్స్ట్ వన్ వచ్చేసి నేమ్ ఆఫ్ the recruitment సంబంధించి గ్రూప్ 1 సర్వీసెస్ సంబంధించి వేయాల్సి ఉంటుంది. ఇక హాల్ టికెట్ నెంబర్, మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ వేయండి. అలాగే నేమ్ ఆఫ్ the candidate సంబంధించి మీ యొక్క క్యాండిడేట్ నేమ్, అలాగే ఫాదర్ నేమ్, అలాగే date of birth, age and mobile number, test center for examination సంబంధించి వేయాల్సి ఉంటుంది. అలాగే మీ యొక్క ఫుల్ పోస్టల్ అడ్రస్ అయితే ఫిల్ చేయాల్సి ఉంటుంది. అలాగే I hereby declare that I have affixed my latest photo size photo duly attested by the gazetted officer or principal of the last studied institution on the hall ticket, as I have received my hall ticket without photo, improper photo due to not uploading or uploading blurred photo at the time of submission of my application. ఒకవేళ నేను అప్లికేషన్ చేసే టైంలో, అంటే నేనని కాదు, మీరు మిస్టేక్ చేసినా కానీ అప్లికేషన్ టైంలో ఈ విధంగా మిస్టేక్ అయితే మాత్రం మీరు ఈ విధంగా ఈ ఫామ్ తీసుకొని ఫిల్అప్ చేయాల్సి ఉంటుంది. I further declare that photo affixed by me is true and correct and my candidature shall be cancel at any stage if is found incorrect సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఉంది. అలాగే ఇక్కడ ఫుల్ సిగ్నేచర్స్తో పాటు మీ సిగ్నేచర్ చేయండి ఖచ్చితంగా. సిగ్నేచర్ చేయకపోతే మాత్రం ఖచ్చితంగా రిజెక్ట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి ఎక్కువగా. అలాగే ఇక్కడ సర్టిఫైడ్ బై గెజిటెడ్ ఆఫీసర్తో మీకు సైన్ అయితే చేయాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ ఒక చిన్న నోట్ ఇవ్వడం జరిగిందండి. Candidate have to submitted the declaration certified by the gazetted officer and principal of last studied institution to the invigilator in the exam hall along with 3 passport size photos అయితే ఖచ్చితంగా తీసుకెళ్లాల్సి అయితే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఈ విధంగా మీరు ఒకవేళ మిస్టేక్ చేస్తే మాత్రం ఈ ఫామ్స్ అనేటివి మాన్యువల్గా ఫిల్అప్ చేసి మీరు గెజిటెడ్ ఆఫీసర్తో కానీ లేకపోతే ప్రిన్సిపల్తో కానీ ఖచ్చితంగా సైన్ చేసి మీరు ఎగ్జామ్ హాల్కి అయితే తీసుకెళ్లాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఫామ్ 1 అలాగే ఫామ్ 2కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అన్నమాట. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మన ప్రీవియస్ ఛానల్ తెలంగాణ కొలువులు ఎవరైతే సబ్స్క్రైబర్స్ మళ్ళీ చూస్తున్నారో కొంచెం ఈ ఛానల్స్ కూడా బ్యాకప్ ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇక అది కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల అయితే, అంటే నా జీమెయిల్ అనేది రిట్రీవ్ అవ్వలేదు, ఆ పాస్వర్డ్ సంబంధించిన కొన్ని ఇష్యూస్ వల్ల నా ప్రీవియస్ ఛానల్ అనేది కొంచెం యాక్టివ్లో లేదండి. అందుకోసమే నేను బ్యాకప్ ఛానల్ అనేది క్రియేట్ చేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఇక ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. Okay friends, thank you everyone and Jai Hind.